అన్ని శాఖల అధికారులతో ప్రతి ఒక్కరూ సమన్వయం చేసుకుంటూ తమ ఉద్యోగ బాధ్యతను నిర్వహించుకోవాలి తప్ప దాడులు చేసుకునే పరిస్థితికి దిగజారడం సరైన పద్ధతి కాదని ఉపాధి హామీ ఏపీఓ సంఘం జిల్లా అధ్యక్షులు జీవరత్నం అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణ నందు ఉపాధి హామీ ఏపీఓ సంఘం జిల్లా అధ్యక్షులు జీవరత్నం ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకం సిబ్బందిపై దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జీవరత్నం మాట్లాడుతూ సోమవారం రోజు వర్చువల్లో ఏపీఓపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. దాడులు చేయడం పద్ధతి కాదని పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు. రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్న పర్చూరు మండలంలో జరిగినటువంటి దాడిని ఈరోజు మార్కాపురం తరపున మేము దానిని ఖండిస్తూ ఉన్నాము. మరి ఒకే కార్యంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది వివిధమైనటువంటి దాడులకి పాల్పడటం చాలా శోచనీయము, చాలా దుర్మార్గమైనటువంటి సంఘటనని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకే కార్యంలో పనిచేస్తున్నటువంటి వారు సహాయ సహకారాలు తీసుకొని ప్రతి విషయంలో కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ ఇలాంటి మానవత్వం మర్చిపోయి మారణాయుధాలతో సహా అక్కడికి వచ్చి దౌర్జన్యానికి లేదా దాడులకు పాల్పడే ఇలాంటి సంఘటనలను మేము తీవ్రంగా నిరసిస్తూ ఖండిస్తూ ఉన్నాము. ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకూడదని మరి కూడా కోరుకుంటూ ఉన్నాము. కాబట్టి ఎంత పని ఒత్తిడిలో ఉన్నా, ఎలాంటి సహనాలు కోల్పోయినా సరే ఇలాంటి సంఘటనలు అయితే జరగకూడదని చెప్పేసి ప్రతి ఒక్క సిబ్బందికి తెలియజేస్తూ ఉన్నాము. అవసరమైతే ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి ఇబ్బందినైనా పై అధికారులకు తీసుకెళ్లి సమస్యను పరిష్కరించుకోవాలి. కానీ ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దాడులు, ఇలాంటి దౌర్జన్యాలు అయితే చేయకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ మరి ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా పునరావృతం కాకూడదు అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.